రేవంత్
బీజేపీ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది ఇక్కడ?
అన్న దగ్గర దగ్గర 12 నుంచి 15 ఈజీగా 12 నుంచి 15 అన్న.
12 నుంచి 10.
ఇప్పుడు డైరెక్ట్ చెప్తున్నా కదా, 17కి 16, 17కి 17 గెలిచినామన్నా కానీ ఆశ్చర్యం లేదు.
అరే కాంగ్రెస్ వాళ్ళు 17కి 17 గెలుస్తాం వాళ్ళు అంటారు.
ఈసారి అన్న కాంగ్రెస్ లో నాయకుడిని చూపి అన్న, పిఎం నాయకుడిని చూపి, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ ని చూపి. నేనేమంటున్నా అన్న, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీకి మేం చెప్పాల్సిన అవసరం లేదు.
ఈసారి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడట.
గల్లీ పక్కన పోయి అడగండి, దుకాణంలో పప్పు ఎట్లా దొరుకుతుందో ఆయన మాకు పప్పు అన్న. ప్రైమ్ మినిస్టర్ అనే వ్యక్తి దేశంని పాలించాలా, దేశం గురించి పనిచేయాలా. అట్లా జొంటోళ్ళని ప్రజలు ఎన్నుకుంటారన్న. ఇప్పుడు ఏకైక వ్యక్తి ఏనన్నా మీరు ఏ దేశంలో అయినా పోనండి, మీరు పోయిన తర్వాత భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈ నిదానం ఎవరు తీసుకొచ్చిండ్రు? సిరిఫ్ నరేంద్ర మోదీ తీసుకొచ్చిండ్రు. ఈసారి క్యాండిడేట్లను గెలిపియట్లేదు, గుర్తుపెట్టుకోండి. క్యాండిడేట్లు ఆటోమేటిక్ గెలుస్తారు.
మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్.
ఈయన ముఖం చూసి, ఈ ముఖం చూసి ఓటు పడేది, క్యాండిడేట్ ముఖం చూసి కాదు. క్యాండిడేట్ ఎన్నుకుంటాడు, ఎవరికి కనిపించాడు. కానీ సిరిఫ్ నరేంద్ర మోదీ, ఇది పవర్. మేము ఓటు అడగాలన్నా కానీ ఈయన చూపించి ఓటు అడుగుతాం. ఆర్టికల్ 370 ఎవరు తీపిచ్చేసినారు? కాశ్మీర్ ఎవరు చేసినారు? హైవేలు ఎవరు చేసిండ్రు? ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ అయినా కానీ ఓపెన్ ఛాలెంజ్ చేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం పనులు చేసిందో చూపిమని చెప్పండి. వాళ్ళ మినిస్టర్లకు చేసింది, వాళ్ళ కార్యకర్తలకు చేసింది, ప్రజలకు కాదు. ప్రజల గురించి ఏకైక వ్యక్తి పనిచేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నరేంద్ర మోదీ.
అన్న ఫైనల్ గా నరేంద్ర కేసీఆర్ ముఖం చూసారు ఇక్కడ మల్కాజ్గిరిలో.
కేసీఆర్ ముఖమా? కేసీఆర్ ఏడుండన్నా? అన్నా అన్నా నేనేమంటున్నా, ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు అన్నా.
ఆయనే నెక్స్ట్ కాబోయే ప్రధాని. మల్లారెడ్డి అన్నాడు కాబోయే ప్రధానమంత్రి కేసీఆర్.
అన్నా నేనేమంటున్నా, ఇగోండి
ప్రధానమంత్రి అంటాడు.
అన్న కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడు.
అన్నా, నేనేమన్నా ప్రజల జబర్దస్త్ అన్న జబర్దస్త్ క్వశ్చన్ అడిగిండు.
మొన్ననే చెప్పిండు పాలనుకుంటా అని, మళ్ళీ అదే కథ.
ఎలక్షన్ కాకముందుకి మళ్ళా చెప్తున్నా, ఎలక్షన్ కాకముందుకి వేల కార్లు వేసుకొని తిరిగిండు.
పూణే పోయిండు, మహారాష్ట్ర పోయిండు,
ఏడికి? మహారాష్ట్ర పోయిండు, పూణే పోయిండు, ఆడికి పోయిండు, ఏడికి పోయిండు, ఆంధ్ర పోయిండు, ఆడికి పోయిండు, ఈడికి పోయిండు.
కేసీఆర్ కూడా దొరకదు,
మళ్ళా ఎలక్షన్ ఇంకొక నెల రోజుల్లో నడుస్తుంది.
కేసీఆర్ కూడా దొరకలేదు అన్న.
ఎలక్షన్ అనగానే మళ్ళీ కేసీఆర్ ఏడ వండుకుండన్న? ఫామ్ హౌస్ లో వండుకుండు కదా, ఫామ్ హౌస్ లో వండుకుండు కదా అన్న.
ఇప్పటికైనా కేసీఆర్ ఏమంటుండు, బీఆర్ఎస్ కు దేశవ్యాప్తంగా పోటీ చేస్తాను, ప్రధానమంత్రి అవుతాను.
ఏమంటామంటే ప్రధానమంత్రి అనేటైనా మన భారతదేశం గురించి మాట్లాడాలా, తెలంగాణ గురించి కాదు. కేసీఆర్ కి తెలంగాణ ప్రజలు సపోర్ట్ చేస్తుండే, ఓపెన్ గా చేస్తున్నా, ప్రజలు సపోర్ట్ చేస్తుండే. టీఆర్ఎస్ అని ఉంటే టిఆర్ఎస్ అని ఉండుంటే ప్రజలందరూ సపోర్ట్ చేస్తుండే, మా నాయకుడు పిఎం కావాలని మాకు కూడా ఆశ ఉంటుండే. నేను తెలంగాణ అన్న అంటే నా రక్తంలో ఉండదన్నా నా వాడు గెలవాలని, అవునా కాదా?
ఉంది.
ఇప్పుడు గుజరాత్ వాడు గుజరాత్ వాడు గెలవాలనుకుంటాడు, మహారాష్ట్ర వాడు మహారాష్ట్ర గెలవాలనుకున్నప్పుడు మా వాడు గెలవాలని నాకు ఉండదన్న. మరి ఈయన స్వార్థం గురించి టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టుకున్నాను ఎవడు గెలిపిస్తాడన్నా? ఇట్లా జొంటి నాయకుని గెలిపిస్తారు. ఈయన పార్టీ గురించి పనిచేస్తలే, భారతదేశం గురించి పనిచేస్తుండు, ప్రజల గురించి పనిచేస్తుండు.
కేటీఆర్ అంటుండు, కేటీఆర్ అంటుండు నేను అవినీతి పరుడు అంటుండు.
అన్నా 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 ఏమ
కేడి మోడీ కేడి అంటాడు.
ఎందుకు అరెస్ట్ అయింది?
అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా.
Breaking news. ఇప్పుడు పాకిస్తానే భయపడుతుందంటే దానికి కారణం ఏంది?
అన్నా ఏమన్నాడు?
పాకిస్తానే భయపడుతుంది కదా ఇప్పటికీ.
అవినీతియా? ఈ కేటీఆర్ దరిద్రునికి, ఎవరికి?
పాకిస్తాన్ ఉచ్చపడుతుంది అంటే దానికి కారణం ఏంది?
కేటీఆర్ దరిద్రునికి చెప్తున్నా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నీ ఎమ్మెల్యేని కాపాడుకో ఫస్ట్, నీ ఎమ్మెల్యేని కాపాడుకో. నీ దాంట్లో జరిగిన అవినీతి ప్రతి ఒక్క న్యూస్ పేపర్, ప్రతి ఒక్క ఛానల్ నిన్ను ఓడగొట్టడానికే ఛానళ్ళు పెట్టుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు. నిన్ను ఓడగొట్టడానికే తెలంగాణలో కంకణం ఇట్లా కంకణం కట్టుకొని నేను హిందూవాదిని అని చెప్పి నేను ఇది వేసుకున్నా. అట్లనే కొందరు ఛానళ్ళు సొంతంగా పెట్టి కేటీఆర్ని కేసీఆర్ని కంకణం కట్టుకొని ఓడగొట్టిండ్రు. ఈ రోజు భారతదేశం మొత్తము నరేంద్ర మోదీని అన్నా, కుక్కలు రోడ్డు మీద ఇట్లా పోతుంటే మొరుగుతాయి, మంచోని మీద మొరుగుతాయి, చెడ్డోని మీద మొరుగుతాయి. ఈ కేటీఆర్ ఎట్లా చొంటోడు అంటే వాని స్వార్థం గురించి, వాని స్వార్థం గురించి మాట్లాడేటోడు కేటీఆర్ అనేటోడు. ఆయన ఈ రోజు వరకు నేను ఆడు అన్న వాడు వాడ, కానీ ఎందుకు వాడుతున్నానంటే మా ఏరియాని దోచుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది బీఆర్ఎస్ నాయకులు. గవర్నమెంట్ భూములని దోచుకున్న నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే అది బీఆర్ఎస్. ఇప్పటి వరకు చెప్తున్నా, నాది 119 డివిజన్, ఓల్డ్ బోయిన్పల్లి, కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ. మా ఏరియాలో అభివృద్ధి అంటే స్కూల్ కట్టడం అభివృద్ధి అంటారు, అవునా కదా? రోడ్లు వేసేదాన్ని అభివృద్ధి అంటారు, హాస్పిటల్ కట్టించేదాన్ని అభివృద్ధి అంటారు. మళ్ళీ ఇప్పటి వరకు ఎన్ని హాస్పిటళ్ళు కట్టించిండు మన ఏరియాకి ఎన్ని హాస్పిటల్ కట్టించి చేసిండు అంటే
ఫైనల్ గా ఇప్పుడు కవిత అరెస్ట్ అయిందట. మీరు మరి మీరు అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అంటున్నారు బీఆర్ఎస్.
అన్న అవినీతి చేసినందుకు అది పార్టీ చూసుకుంటలే, అది ఆమె తలుచుకుంటే ఆమె కోర్టుకి పోవాలా, కోర్టుకి పోయి తెచ్చుకోవాలా.
సిబిఐ, ఈడీ వేరే ఉంటాయి, అవి పార్టీకి సంబంధం ఉండదు. అది దాన్ని నిరూపించుకోవాలి.
కానీ దానికి ఎవరు? గవర్నమెంట్ అధికారులు. గవర్నమెంట్ అధికారులు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. నరేంద్ర మోదీ కాదు, పార్టీ కాదు. ఈడ గవర్నమెంట్ అధికారులు కాబట్టి వాళ్ళు కోర్టుకు పోవాలా, బెయిల్ తెచ్చుకోవాలా. ఇప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు అంటే అన్న, ఇప్పుడు అధికారం అన్నారు కదా, మరి కార్యకర్తల మీద వేసిండ్రు కదా అన్న కేసులు, కార్యకర్తల మీద వేసిండ్రు కదా తెలంగాణ, మరి అవేడికి పోయినాయి అంటే
ఇప్పుడే అరెస్ట్ అయింది, నెక్స్ట్ రేవంత్ రెడ్డి అరెస్ట్ అయ్యింది.
వీళ్ళపైన అయితేనేమో పార్టీ చేపిస్తుందని, మరి కార్యకర్తల మీద అయ్యేటప్పుడు, మరి కార్యకర్తలు అయ్యేటప్పుడు వాళ్ళు కాదా? నా మీదనే ఉన్నాయి అన్న 8 కేసులు, నా మీదనే ఉన్నాయి 8 కేసులు.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి, కవిత అరెస్ట్ అయింది.
ఇంటి ముందు భారీగా పోలీసులు.
అన్నా
కవిత అరెస్ట్ అయినందుకు మీకు కొంత సింపతి లేదా?
అన్నా నేనైతే ఫుల్ ఖుష్. నా జొంటని జైలుకి పంపించినప్పుడు వాళ్ళ జొంటని జైలుకి పోవాలా? నేను 14 రోజులు జైలుకి పోయినా, ఆమె కూడా జైలుకి పోతున్నందుకు చాలా సంతోషపడుతున్నా అన్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.